అందరికీ నమస్కారం అండి. అమ్మవారిని ఆరాధించేందుకు శరన్నవరాత్రులు విశేషమైనవి. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని 9 అలంకారాల్లో పూజిస్తారు. ఈ సందర్భంగా 9 రకాల నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తారు. ఈ క్రమంలో ఆరో రోజు అంటే ఆశ్వయుజమాస శుక్లపక్ష షష్ఠి రోజు దుర్గమ్మవారు శ్రీ మహాలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈరోజు అమ్మవారికి గులాబీ రంగు వస్త్రంతో అలంకరిస్తారు. బెల్లముతో చేసిన క్షీరాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీ మహాలక్ష్మి అవతారంలో అమ్మవారిని ఒక్కసారి దర్శించినా చాలు, సకల సంపదలు ఖాయం. శ్రీ మహాలక్ష్మి అవతారం శరన్నవరాత్రుల్లో ఆరో రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిచ్చారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపంలో ఇరువైపులా గజరాజులు ఉండగా చతుర్భుజాలతో, ఒక హస్తం అభయముద్రతో, రెండు హస్తాల్లో కమలాలతో, ఒక హస్తం కనకధార కురిపిస్తూ తన చల్లని చూపులతో త్రిలోకాన్ని కాపాడుతూ ఉంటుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహా సరస్వతుల్లో ఈమె మధ్య శక్తి. మంగళప్రదాయిని ఆదిపరాశక్తి. మూడు శక్తుల్లో ఒక శక్తి అయిన మహాలక్ష్మి అమిత పరాక్రమంతో మహిషుడనే రాక్షసుడిని సునాయనంగా సంహరించి మహిషాసురమర్దినిగా పూజలందుకుంది. శరన్నవరాత్రుల సందర్భంగా అష్టలక్ష్ముల సమిష్ట రూపమైన దుర్గమ్మను మహాలక్ష్మిగా భక్తులు పూజిస్తారు. శ్లోకం యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత అని స్తుతిస్తూ అమ్మవారిని ఆరాధిస్తే దరిద్రం బాధలు తొలగిపోతాయి. అలాగే నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే అంటూ ఆ లక్ష్మీదేవిని కీర్తిస్తే అష్టైశ్వర్యాలు సొంతమవుతాయి. అలాగే ఈరోజు అష్టలక్ష్మి స్తోత్రం, కనకధార స్తోత్రం పారాయణం చేసుకుంటే ఇంట్లో కనకవర్షం కురుస్తుంది.
వీళ్ళు డిఫరెంట్గా రాస్తారు కదా.